Hi everyone, welcome to my channel. This is Chetti Satish. అయితే ఫైనల్గా అయితే ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చాను అనమాట. నాకు స్వీట్ మెమొరీగా ఉండే వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. ఆల్మోస్ట్ ఇది చాలా డేస్ అవుతుంది, మంత్స్ డేస్ కాదు, ఇది పోస్ట్ చేయక చాలా మంత్స్ అవుతుంది.
ఫస్ట్ ఇదేమో మా ప్రిన్సిపాల్ మేడం రూమ్. వాళ్ళ ఆయన పేరు గాంధీ.
అంటే వీడియో షూట్ చేసి చాలా లాంగ్ టైం అనమాట. I mean I think మేలో తీసా అనమాట. బట్ షూట్ అంటే వీడియో పోస్ట్ చేయడానికి టైం లేక చేయలేదన్నమాట. అయితే నేను వచ్చేసి నేను గురుకుల తెలుసు కదా, సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అంటారు కదా, సో అలా అయితే చదువుకున్నా అనమాట.
ఇది వచ్చేసి గాంధీ సార్ వాళ్ళ రూమ్ అనమాట. అంటే I mean principal madam వాళ్ళ రూము. అది వచ్చేసి సుజాత మేడం వాళ్ళ రూమ్, అంటే హెల్త్ సంబంధించి.
నేను నాది 6th నుంచి ఏమంటారు 10th వరకు అనమాట.
అది వచ్చేసి మంజుల మేడం వాళ్ళ రూమ్ అనమాట.
2006 to 2012 వరకు అలానే అనమాట.
ఇవన్నీ టీచర్స్ వాళ్ళ క్వార్టర్స్ అనమాట అప్పుడువి.
నా 10th complete అయిపోయింది. ఇవి వచ్చేసి ఫస్ట్ చూపించే కదా, ఫస్ట్ కనిపించింది కదా రూము, అది వచ్చేసి మా ప్రిన్సిపాల్ మేడం రూమ్ అనమాట.
చాలా అంటే చాలా మారిపోయింది స్కూల్ అంతా. ఇది ట్రాన్స్ఫారం.
మేము ఉన్నప్పుడు రూత్రమూల మేడం అనమాట ప్రిన్సిపాల్.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదంతా మా స్కూల్. నేను
నెక్స్ట్ సిక్ టీచర్ వచ్చేసి health Sujatha madam and Manjula madam.
చదువుకున్నప్పుడు స్కూల్ అనమాట.
పైన క్వార్టర్స్ వచ్చేసి రమాదేవి మేడం సోషల్ టీచర్. అలా ఒక్కొక్కరికి అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు కదా, సో టీచర్స్ వాళ్ళకి ఖచ్చితంగా క్వార్టర్స్ ఇస్తారనమాట. హెల్త్ మేడంకి ఖచ్చితంగా ఉంటుంది, పీటీ మేడంకి ఖచ్చితంగా ఉంటుంది, ప్రిన్సిపాల్కి ఖచ్చితంగా క్వార్టర్స్ ఉంటాయన్నమాట.
రేపటి నుంచి ఇదంతా మేము ఆడుకున్న ప్లే గ్రౌండ్ అనమాట.
ఇంకా ఎక్స్ట్రా మిగతా టీచర్స్కి వేరే సైడ్ క్వార్టర్స్ ఉంటాయన్నమాట.
ఇవన్నీ చింతకాయలు, ఇవంతా భలేగుంది.
కానీ నేను చదువుకున్నప్పుడు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది ఒక్క బిల్డింగే ఉంది. అటువైపు అంతా పాత బిల్డింగ్స్ ఉండేవి.
కాకపోతే నేను చదువుకున్నప్పుడు ఈ బిల్డింగ్ లేదనమాట.
కానీ ఇప్పుడు మా స్కూల్ చాలా డెవలప్ అయిందనమాట.
అంటే ఈ బిల్డింగ్ లేదు.
మేము వచ్చిన కాంచి దాంట్లో ఇంటర్ కూడా స్టార్ట్ అయిపోయింది.
అది వచ్చేసి మా డైనింగ్ హాల్ అనమాట.
నా ఇయర్తో తెలుగు మీడియం అయితే లాస్ట్ బ్యాచ్ అనమాట.
ఇది యాజ్ యూజువల్ ఎప్పుడు ఆడుకునేలాగా. మళ్ళీ
కానీ భలే ఉందిలేండి స్కూలు. ఆ స్కూల్ని చూస్తుంటే ఇక్కడ మేము ఉయ్యాలలు బాగా ఊగేది.
అవేమో అవి ఇంకో టీచర్స్ క్వార్టర్స్ అనమాట. అంటే అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి.
చాలా స్వీట్ మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయి అనమాట.
అక్కడ నా ఫింగర్ చక్కగా ఉంది కదా, అది మా డైనింగ్ హాల్ అనమాట.
నేను ఎల్లకైతే 2012లో బయటకు వచ్చా కదా, ఇక ఇంతవరకు స్కూల్కి వెళ్ళిందే లేదు.
ఇది వచ్చేసి కాలేజ్ వాళ్ళకనమాట.
స్కూల్ అంటే ముందు నుంచి వెళ్ళా కానీ స్కూల్కి అయితే వెళ్ళలేదన్నమాట.
నాకు అంత క్లారిటీగా తెలియదు, ఎందుకంటే నేను చదువుకునేటప్పుడు లేదు.
అసలు ఆ రోజు వెళ్తే భలే ఫీలింగ్ వచ్చింది తెలుసా నాకైతే.
ఇదేమో పేరెంట్స్కి అనమాట. అంటే పేరెంట్స్ వస్తారు కదా, వెయిటింగ్ హాల్ లాగా ఉంచుతారన్నమాట అప్పుడప్పుడు.
ఇది కూడా కొత్తగా కట్టారు, ఇది పేరెంట్స్కి వెయిటింగ్ హాల్ లాగా కట్టారనమాట. మేము ఉన్నప్పుడు అటంతా రేగి చెట్లు, చింత చెట్లు అవన్నీ ఉండేది.
ఇది వచ్చేసి ప్లే గ్రౌండ్. ఇంకా ఆ క్వార్టర్స్ చూస్తే మాకైతే అంటే మేము చదువుకునే స్టేజ్లో మస్తు భయమేదనమాట. ఆ క్వార్టర్స్ చూస్తే అంటే చీకటిగా ఉంటాయి.
కానీ ఇప్పుడు చాలా నీట్గా చేశారు.
సో అందువల్ల బాగా అంటే బాగా భయమయ్యేదనమాట.
చాలా అంటే చాలా బాగుంది.
కానీ చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది మా స్కూల్ అయితే.
మళ్ళీ ఒకసారి మేము మా ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ పెట్టుకోవాలనుకుంటున్నాం కానీ ఇంతవరకు అది సక్సెస్ అవ్వలేదు.
చూసేసేయండి అంతా ఎలా ఉందో.
నాకు తెలిసి 2021 నుంచి అనుకుంటున్నారు అనుకుంటా, మేబీ గెట్ టుగెదర్ పెట్టాలి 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 అని ఇంతవరకు సక్సెస్ కాలేదు అది.
నేను వచ్చేసి ఇది వచ్చేసి నడిగూడెం గురుకుల సోషల్ వెల్ఫేర్ అంటారు కదా, అదనమాట. ప్రజెంట్ నేను వెళ్ళిపోయాక ఈ బిల్డింగ్ అనేది స్టార్ట్ చేశారు.
మరి ఎప్పుడైతే చూడాలి. నేనే కాదు.
కానీ చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయిలేండి ఈ స్కూల్లో అయితే మాకు. అసలు ఎన్ని మెమొరీస్ అంటే ఆల్మోస్ట్ మేము ఒక 5 ఇయర్స్ వరకు ఇళ్ళనే కంప్లీట్గా కూర్చొని చదువుకున్నాను. ఆ ప్లేస్ ఉంది కదా అటు ఓపెన్ ప్లేస్, అదంతా రేగ్గా చెట్లు చింత చెట్లు అలా ఉండేదన్నమాట. ఇవి కూడా ఒకప్పుడు మాకు 7th స్టాండ్లో ఈ క్లాస్ రూమ్స్ అనమాట. ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఈ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ అంతా మాకు స్టడీ అవర్స్ అనమాట. అంటే చల్లదనాని కోసం జనవరి నుంచి ఈ ప్లేస్లో అంతా స్టడీ అవర్స్ పెట్టేవాళ్ళు. ఇదైతే అప్పుడు లేదు, బట్ ఇప్పుడు ఉంది. మరి ఇదేంటో నాకు అంతగా క్లారిటీకి తెలియదు. ఈ వాటర్ ట్యాంక్ ఇవన్నీ భలే కనిపిస్తున్నాయి మాకైతే. ఒకప్పుడు మాకు అటువైపు ఉండేది వాటర్ ట్యాంక్ అనేది. ఇవన్నీ కూడా మా క్లాస్ రూమ్సే అనమాట. చాలా అంటే చాలా పెద్ద గ్రౌండ్ చేసిర్రు అటువైపు. ఇప్పుడు ఆ కడ్డీలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మాకు ఏమంటారు, చింత చెట్లు, రేగ్గాయ చెట్లు ఇవంతా ఉండేదన్నమాట. ఒకప్పుడు ఇవన్నీ కూడా మొత్తం ఫారెస్ట్ ఏరియా లాగా ఉండేదన్నమాట. బట్ మాకు ఇంక ఇప్పుడు నేను చూపిస్తాను, ఇక్కడ వరకే ఎలా ఉండేది, ఇదంతా ఎలా ఉండకపోయేది. ఇంకా ఆ స్తంభం కనిపిస్తుంది కదా వైట్ గ్రీన్, అక్కడ వరకే ఎలా ఉండేది, మిగతాదంతా ఎలా ఉండకపోయేది. ఇదంతా అయితే మరి ఏందో కొత్తగా కట్టారు, కానీ ఇవి కూడా ఒకప్పుడు మా క్లాస్ రూమ్సే అనమాట. ఇవన్నీ కూడా అక్కడ చివరి వరకు ఉంటాయి. నైట్ టైం అయితే భయం వేసేది అనమాట, అంటే అంత చివరి వరకు వెళ్ళడానికి. కాకపోతే ఇప్పుడు అంతా కొత్తది కట్టారు కదా, అంతా బాగుంటుంది, చూసేసేయండి. ఇదంతా నేను 5 సంవత్సరాలు ఇళ్ళనే, అంటే ఇంటికి చాలా తక్కువ పంపిస్తారు, ఓన్లీ పెద్ద పెద్ద హాలిడేస్కే పంపిస్తారు, ఎమర్జెన్సీ సిక్ అయితేనే పంపిస్తారనమాట. ఆల్మోస్ట్ ఎక్కువ పంపించారు. అవన్నీ టీచర్స్ వాళ్ళ క్వార్టర్స్ అనమాట. అవన్నీ కానీ బాగుంటాయి లేండి, టీచర్స్ వాళ్ళ క్వార్టర్స్ అయితే చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయి అన్నమాట. ఈ బిల్డింగ్ కొత్తగా కట్టారు కాబట్టి ఈ బిల్డింగ్తో మనకు అంత పరిచయం లేదు. కానీ చూడండి మా స్కూల్ ఎంత ఎలా ఉందో. మీ స్కూల్లో మీకు ఎలాంటి మెమరీస్ ఉన్నాయనేది ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. మాకైతే మా స్కూల్లో చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి. ఇవైతే మస్తు ఉక్కపోసేది తెలుసా, ఎంత లేదన్నా 40 మెంబర్స్ ఇదే రూమ్లో పడుకోవాలి. ప్యాకింగ్ అంటే ఇది ఓన్లీ హాస్టలే అనమాట. క్లాసెస్ వచ్చేసి ఆ బిల్డింగ్లో, ఇది హాస్టల్లో అనమాట. కానీ భలే ఉంటుందిలేండి, ఎంతైనా స్కూల్ డేస్ స్కూల్ డేసే కదా. అందుకని సమయానికి తెలుసా, ఇప్పుడు మేము యాక్చువల్గా మునగాలకి కూరగాయల కోసమని వచ్చినాం. ఇంక వచ్చినాం, కూరగాయల షాప్ ఇంక ఓపెన్ చేయలేదు. ఇంకా మా బావకు కూడా టైం ఉందని చెప్పి నన్ను మా స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళవా అనేసి అడిగా అనమాట ఒకసారి. సరేలా అని ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకోవడమే కాకుండా ఇటు వాచ్మెన్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఒప్పేసుకురు. ఒక్కసారి లోనకి వెళ్ళేసి వస్తా అంటే వాళ్ళు కూడా ఒప్పుకురు అనమాట. ఇదైతే నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. నా స్కూల్ అయిపోయిన తర్వాత ఈ స్కూల్లోకి రావడం నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే నా సర్టిఫికెట్లు ఇవన్నీ మా నాన్నే తీసుకొచ్చాడు. లోపలికైతే నేను వెళ్ళట్లేదు, ఎవరిదో పెట్టె మర్చిపోయారు. ఇలాంటి పెట్టెలలో అయితే మేము ఎన్ని దాచుకున్నామో, ఎవరిదో పెట్టె మర్చిపోయారు పాపం, పెట్టె ఇవన్నీ మర్చిపోయారు. లోపల నుంచి అయితే నేను చూడలేను, బట్ కొంచెం చూపిస్తాను అంతే. ఇప్పుడు బెడ్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. మేము అప్పుడు కిందనే పడుకునే వాళ్ళం కార్పెట్స్ వేసుకొని. స్పూను ఫ్యాడ్ భలేగా ఉన్నాయి కదా అంతా. గ్రౌండ్ ఇంకా అటు కూడా పెద్ద స్కూల్, అటు కూడా పెద్ద గ్రౌండే చేస్తున్నారు మొత్తం. చాలా అంటే చాలా బాగుందిలేండి, మంచి మెమొరీస్, మంచి స్కూలు, మంచి లైఫ్నిచ్చిన స్కూలు, ఎంతోమందికి ఎన్నో మెమొరీస్ ఉన్నాయి. ఇంక ఈ బిల్డింగ్ అంతా మాకు తెలిసిందే అనమాట, ఇది ఒక్కటే తెలియదు. ఈ బిల్డింగ్ అంత ఉంది మొత్తం తిరిగి తీస్తుంటే ఇక్కడ పందికొక్కు చచ్చిపోయింది, ఈగలు వాలుతున్నాయి. అమ్మో పెద్ద పందికొక్కు. అమ్మి ఇగో ఇది డైనింగ్ హాల్ వెనకలుంది చూడు, ఇదే కలర్లో అది. ఇళ్ళ నుంచి వచ్చి అల్ల తినాలి.
మార్నింగ్ 3 పూటలు. ఇప్పుడు వచ్చేసి మీకు చూపించబోయే ఇవన్నీ క్లాస్ రూమ్స్ అనమాట నేను ఉండేటప్పుడు. ఇప్పుడు మరి క్లాస్ రూమ్స్ కాదా నాకైతే తెలియదు. నేను ఉండేటప్పుడు అయితే ఇవన్నీ క్లాస్ రూమ్స్ అనమాట, పైన కింద. ఇంకా లోపల మస్తు ఉంటుంది కానీ లోపలికి పోవడానికి మనకి ఛాన్స్ లేదనమాట. సో అందుకని రేపైతే ఉండేదేమో, రేపు స్కూల్ రీఓపెనింగ్ కదా, రేపైతే ఉండేదేమో, ఇప్పుడైతే లేదు. ఇక్కడ మాకు ఒక స్టోర్ రూమ్ ఉండేది, బట్ ఇప్పుడు అది పడేసారు అనుకుంటా. నేను చదువుకునేటప్పుడు అయితే స్టోర్ రూమ్ ఉంది. ఇక్కడ నుంచి కూడా మనకి ఎంట్రీ ఉంటుంది. ఎంతమంది గుర్తొస్తుంది ఈ ఎంట్రీ చూస్తుంటే? ఖచ్చితంగా నాకు షేర్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం ఊరికే ఇంటర్వెల్కి అలా అలా వెళ్ళే వాళ్ళం కదా. చూసేసేయండి లోపల ఎంత బాగుంటుందో లోపలైతే. ఇక్కడ బర్త్డే వచ్చిందంటే ఆ స్టేజ్ మీద అందరికి బర్త్డే విషెస్ చెప్పుడే. అమ్మ చూడండి ఎంత బాగుంటుందో మా స్కూల్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా. లోపలికి పైనకి ఉంటుంది. ఇంకా అటు ఇదంతా ప్రేయర్ చేసే గ్రౌండ్ అనమాట. మస్తు ఉంటుంది లేండి, బర్త్డేలు అన్నీ ఇక్కడే చేస్తారనమాట. అదనమాట సంగతి, అదనమాట సంగతి. నెక్స్ట్ వచ్చేసి డైనింగ్ హాల్ ఒక్కటి చూపిస్తా, మనం వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో డైనింగ్ హాల్ ఒక్కటి చూపిస్తా. విండోస్ ఓపెన్ చేస్తున్నాయి, అటు ఉందిలే కానీ అటు పోను, కొంచెం భయంగా ఉంది, ఎవరు లేరు, అందువల్ల అటేం పోను. ఓన్లీ విండోస్ ఒక్కటి ఓపెన్ చేస్తున్నాయి, అవి ఒక్కటి చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా టీచర్స్ వాళ్ళ క్వార్టర్స్ కూడా ఉన్నాయిలే కానీ అవేమీ ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి మా స్కూల్ డేస్లో డైనింగ్ హాల్ అనమాట. బ్యాక్ కెమెరా కూడా పెడతాను, చూసేసేయండి. ఇది వచ్చేసి మా డైనింగ్ హాల్ అనమాట. చాలా అంటే చాలా మెమొరీసే ఉన్నాయి. ఎందుకు చెప్పనా, ఏదైనా ఫుడ్ బాగాలేదనుకో పడేయడానికి ఆప్షన్ ఉండదన్నమాట. మేము తినేటప్పుడు మొత్తం విండోస్ అన్నీ క్లోజ్ చేస్తారు. అక్కడి నుంచి రావాలన్నమాట. జూమ్ చేస్తాను, వెయిట్. అగో అక్కడి నుంచి అక్కడ కొంచెం ఎంట్రీ లాగా ఉంది కదా, అక్కడి నుంచి రావాలి. అంతా సరిపోతారు, ఆల్మోస్ట్ మంచిగా సరిపోతారు. కానీ అదే డైనింగ్ హాల్ అవుతుంది. మరి ఇంకా అప్గ్రేడ్ ఉంటే చెప్పలేము, కానీ ప్రజెంట్ అయితే అదే అనమాట. ఇవన్నీ టీచర్స్ క్వార్టర్స్, అవి మా టాయిలెట్స్ అనమాట. అవన్నీ మా టాయిలెట్సే. ఇవన్నీ మా టీచర్స్ వాళ్ళ క్వార్టర్స్ అనమాట. ప్రజెంట్ మరి ఎవరు ఉంటున్నారో ఏమో తెలియదు మనకి. గిట్టు ఇవన్నీ కూడా క్వార్టర్సే, టీచర్స్ వాళ్ళు ఉండేటప్పుడు. బట్ ఇప్పుడు ఉండట్లేదు అనుకుంటే ఎవరు. ఇక్కడైతే నేను రాజలక్ష్మి వాళ్ళం అప్పుడప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళం, అంటే ఏదైనా సెలబ్రేషన్స్ అప్పుడు. నెక్స్ట్ మాకు 10th exams అప్పుడు కూడా వస్తున్నా వస్తున్నా. మా 10th exams అప్పుడు కూడా గురువారం మార్చి 1 అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అప్పుడు ఇక్కడ మేము మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. అవన్నీ మా క్లీనింగ్ సెక్షన్ అనమాట.
అంటే హ్యాండ్ వాష్ అను ప్లేట్లు క్లీన్ చేసుకునేది అనమాట.
ప్రజెంట్ అయితే మా బావ పిలుస్తుంది, మనం వెళ్ళిపోవాలి.
అది వచ్చేసి అయితే ఇక్కడ వచ్చేసి నేను చెప్పినాను కదా రాజ్యలక్ష్మి అని, సారీ అది మిస్టేక్ అనమాట.
అదొక గేట్ ఎట్లుంది.
ఏంటి అంటే రాజ్యలక్ష్మి అక్కడ మా 7th class అప్పుడు సంథింగ్ ఏదో మదర్ అండ్ ఫాదర్కి సంబంధించిన సాంగ్ పాడింది, అది నాకు చాలా మైండ్లో ఉండిపోయిందనమాట. ఇంకోటి వచ్చేసి ఇదే అనమాట మా మెయిన్ ఎంట్రీ. అయితే ఇంకోటి వచ్చేసి నేను ఇంకోటి ఏం చెప్పానంటే పైన మొత్తం హాస్టల్, కింద మొత్తం స్కూల్ అనమాట. అది చెప్పడం మర్చిపోయా వీడియోలో.
వాచ్మెన్ వాళ్ళు,
సో అందుకనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అనమాట.
ఓన్లీ వాచ్మెన్.
ఒకవేళ నా వీడియో ఎలా ఉంది, ఇంకా మా పేరెంట్స్ వస్తే ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట.
ఇక్కడే కూర్చోవాలి పేరెంట్స్ వస్తే.
ఇక్కడ చెట్టు ఉంది కదా, ఇక్కడే వాచ్మెన్ రూమ్ ఉంటుంది, ఇక్కడ వెయిట్ చేయాలి ఖచ్చితంగా.
మా అప్పుడు
వెయిట్ చేస్తే వాళ్ళు వచ్చి మన సమ్ క్లాస్ సమ్ సెక్షన్ అని చెప్తే అప్పుడు మనల్ని లోపలికైతే అంటే బయటకైతే పిలిపిస్తారనమాట. అంతకు మించి ఇక మళ్ళీ టీచర్స్ కూడా పర్మిషన్ ఇవ్వాలి, పర్మిషన్ ఇవ్వకపోతే పిలవరనమాట. అలా ఎన్నోసార్లు చాలామంది పేరెంట్స్ అయితే గంటలు గంటలు వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. కానీ నాకైతే అలాంటి సిచ్యువేషన్ అయితే ఎప్పుడు ఎదురు రాలేదులేండి. ఎందుకంటే మా నాన్న ప్రతి సండే వచ్చేవాడు. నెక్స్ట్ సెకండ్ సండే కూడా మాకు పేరెంట్స్ డే అనమాట. సో అలా వచ్చేదన్నమాట. మా నాన్న ఆటో తోలుతాడు కాబట్టి ఏదైనా కిరాయి ఉన్నా నా కోసం వచ్చేవాడు, లేదా సండే సండే మా అమ్మ ఏదైనా స్పెషల్ చేసినా తీసుకొని వచ్చేవాడు. ఇది వచ్చేసి అయితే బయట అనమాట మా హాస్టల్కి. అలాంటి స్కూల్ మళ్ళీ నాకు ఇంకా ఇంతవరకు దొరకలేదన్నమాట.
పోలీస్ స్టేషన్ ఇది.
I mean అంటే కాలేజ్లో అంతే ప్రైవేట్గా వెళ్ళిపోయా. సో ఇంకా ఆ ఫ్రెండ్స్ అందరూ అక్కడితోటే క్లోజ్ అయిపోయారు.
ఇదేమో కస్తూరిబా స్కూలు.
జస్ట్ ఇప్పుడిప్పుడు మళ్ళీ టచ్లోకి వస్తారు అనమాట. మళ్ళీ కొత్త ఫ్రెండ్స్, కొత్త పరిచయాలు, కొత్త ప్లేసెస్, అలా మొత్తం అదంతా కొత్తగా మారిపోయిందనమాట.
ఆ.
వీడియోని ఇంతవరకు చూసినందుకు.